హాయ్ అండి, welcome back to Subscriber's Kitchen. ఈరోజు మన కిచెన్లో జొన్నలతో దోశ చేయబోతున్నామండి. ఈ దోశలు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ మినపగుళ్ళు నానబెట్టుకుంటున్నానండి. ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల జొన్నలు, ఒక 1 స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకుని మనం నానబెట్టుకోవాలి. ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని నానబెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ జొన్నలు మినపప్పు ఎందుకు విడిగా నానబెడుతున్నానంటే ఈ జొన్నలు అనేవి మనకి మిక్సీ పెట్టేటప్పుడు గ్రైండ్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుందండి, కానీ మినువులు అంత టైం పట్టవు మనకి. సో అందుకని నేను సెపరేట్గా నానబెట్టుకుంటున్నాను. సో ఇలా ఒక 8 to 10 hours వరకు మనం కంప్లీట్గా నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ అనేవి మనకి ఎక్కువ నానితేనే మనకి బాడీలో కూడా అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుందండి. చూడండి, సో ఇప్పుడు ఇలా ఒక 8 hours నానిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే మెజర్మెంట్కి వాడుతున్నామో అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ నేను ఇక్కడ అటుకులను తీసుకున్నానండి. ఈ అటుకులు ఒక 1 టైం వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. అటుకులు మనకి నానడానికి ఎక్కువ టైం పడుతుందని జస్ట్ ఒక 10 minutes అలా పెట్టుకుని అన్నీ కలిపి ఇలా మిక్సీ పెట్టేసుకున్న తర్వాత చూడండి, పిండి అంతా నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక 8 hours fermentation చేయాలండి, అంటే పులియబెట్టాలి. సో ఇలా నేను మూత పెట్టుకుని నైట్ అంతా అలా పక్కన పెట్టుకుని వదిలేసాను. మనం మిక్సీ పెట్టిన తర్వాత పిండి బౌల్లో వేస్తాం కదండి, ఆ బౌల్లో నిండా వేసుకోకూడదు, ఎందుకంటే పిండి పులిసిన తర్వాత మనకి పైకి వచ్చి కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో బౌల్లోకి హాఫ్ కానీ 1/4 కానీ వరకే మనం పిండి వేసుకోవాలి. సో అలా పిండి వేసుకుని ఫర్మెంటేషన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా పులిసిందో. తర్వాత రోజు మార్నింగ్కి చూడండి, ఇలా ఫర్మెంటేషన్ అయితే మనకి ప్రోబయోటిక్స్ కూడా చాలా వరకు ఉంటాయండి, మనకి పుష్కలంగా లభిస్తాయి. బీ కాంప్లెక్స్ కూడా మనకి డబల్ the rate అవుతుంది. సో ఇప్పుడు ఇలా పులిసిన పిండిని మనం గరిటతో బాగా ఒకసారి మిక్స్ చేసుకుని మనం అట్లు వేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. మనం ఎంత పిండి అయితే దోశలు వేసుకుంటామో అంత పిండి సెపరేట్గా తీసుకుని దానికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని మీకు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం సరిపడిన వాటర్ యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని దోశ బ్యాటర్లా రెడీ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఐరన్ తవా వాడుతున్నానండి. సో ఒక డ్రాప్ నువ్వుల నూనె వేసుకుని ఆనియన్తో ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజెస్లో దోశని స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా నచ్చిన సైజులో దోశను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ని కూడా మనం స్ప్రింకిల్ చేసుకోవచ్చండి. పిల్లలు ఏమైనా పౌడర్స్ తినట్లేదు అనుకుంటే అలా పౌడర్స్ కానీ చట్నీ కానీ నచ్చిన వెజిటేబుల్స్ కానీ స్ప్రింకిల్ చేసుకుని వాళ్ళకి హెల్తీగా ఇవ్వచ్చు. సో నేను ఇక్కడ మునగాకు పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. పిల్లలకి ఎలా పెట్టాలా అని ఆలోచిస్తాం కదా మనం. సో నాకైతే ఇది పర్ఫెక్ట్ అనిపించింది. సో నేను ఇలా ఒక దోశ వేస్తాను. ఒకవేళ 3 తింటే వాళ్ళు ఒక దోశ మునగాకు పౌడర్తో, ఒక దోశ పల్లీ పౌడర్తో, ఒక దోశ ఏదైనా కొంచెం వెజిటేబుల్స్తో అలా యాడ్ చేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తే పిల్లలు కూడా మనకి వద్దనకుండా తింటారండి. మొదటి దోశ నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, మునగాకు పౌడర్ వేసాను కదండి. సో ఇప్పుడు రెండో దోశ నేను ఇక్కడ ఉల్లికారం అంటాం కదా, కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కారం అన్నీ యాడ్ చేసి చేస్తాం. అది కొంచెం అప్లై చేసుకుని మళ్ళీ కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం క్యారెట్ కూడా తురుముకుని వేసుకున్నానండి. ఇలా పిల్లలకి మనం నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం ఇలా యాడ్ చేసి ఇస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో మీరు ఛానల్కి కొత్తవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు దోశ కూడా కొంచెం ఫ్రై అయింది కదా. ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా క్రిస్పీగా అయిన తర్వాత జస్ట్ నేను ఇక్కడ టర్న్ చేసుకోవట్లేదండి, ఎందుకంటే దోశ చాలా పల్చగా వేసుకున్నాను కదా. సో జస్ట్ ఇలా క్లోజ్ చేసేసి మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. మీరు జొన్నలు వాడకుండా ఒకవేళ జొన్న పిండి వాడుతున్నట్టయితే ఒక గ్లాసు మినువులకి 3 గ్లాసులు జొన్న పిండిని మెజర్మెంట్గా తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ దోశలు మనకి పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీ, టమాటో చట్నీ దేంతో అయినా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching and bye bye.